దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. వచ్చిన మీకు అందరికీ శుభాబంధాలండి. యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకు కూడా శుభాబంధాలు. ఈరోజు చక్కనైన వాక్యంతో మీ ముందుకు వస్తున్నాం. ఎవరు స్కిప్ చేయకండి, చక్కగా చూడండి. ప్రతి ఒక్కరు చూడవలసిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాం. ఈరోజు మనం ఏ విధంగా ఉండాలి, మన దేవుని ఎదుట ఏ విధంగా ఉండాలి, దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు. ఏంటమ్మా, మన ఇష్టం వచ్చినట్టు ఉంటే దేవుడు ఏం చేస్తాడండి? ఎవరి క్రియలు చెప్పిన వాళ్ళకే ప్రతిఫలం ఇచ్చే దేవుడు. కాబట్టి మనకి మనమే దేవుడికి దూరం అయిపోతున్నాం, మనం మనమే దేవుడికి దగ్గర అవుతున్నాం. కాబట్టి వాక్యం ద్వారా మనం కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఎలా ఏంటంటే సజీవమైన రాయి కింద మనం ఉండాలి. దేవుడు ఏంటంటే రాయి, రాయి ఏంటంటే, రాయి అంటే అమ్మ రాయి అంటే తెలుసా? రాయి లాంటి వాడు దేవుడు. రాయి ఏంటంటే సజీవమైన రాయి అంటే తృణీకరించబడిన రాయి తనకు మూల రాయను అంటే ఆయనే బండ. కాబట్టి సజీవమైన బండ, జీవము గల దేవుడు ఆయన. కాబట్టి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. కొత్త నిబంధన గ్రంథం నుండి మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 12 వచనాలు మనం చదువుకుంటే కొన్ని విషయాలు మనకి తేటగా ఇక్కడ కనబడుతున్నాయి. చూడండి.
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి
ప్రభు దయాళుడని మీరు రుచి చూసిన ఎడల సమస్తమైన
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని,
సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువులే మనం ఉండాలి.
క్రొత్తగా జన్మించిన శిశువులను
ఎలా ఉండాలమ్మా?
పోలిన వారై.
కొత్తగా జన్మించిన పిల్లకి ఏమైనా తెలుస్తుందా అమ్మ? కల్మషం, కుళ్ళి ఏమైనా దోషం ఏమైనా తెలుస్తుందా? అప్పుడే పుట్టిన పిల్లకి ఎలా ఉంటుందండి? పవిత్రంగా ఉంటుంది, నిష్కపటంగా ఉంటుంది, ఏమీ తెలీదు. ఆ పిల్లకి ఏంటంటే ఆకలేస్తే ఏడుస్తుంది, పాలు తాగుతుంది, పడుకుంటుంది, చక్కగా ఆడుకుంటుంది, ఎదుగుతుంది. ఆ విధంగా మనం కూడా దేవునిలో ఏ విధంగా ఉండాలంటే మనం అదే విధంగా మనం నూతనమైన జీవితం కలిగి మన దేవుల్లో ఎదుగుతూ ఉండాలనేసి పేతురు గారు తన యొక్క పత్రికల ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు.
నిర్మలమైన వాక్యమును పాల వలన
నిర్మలమైన వాక్యమును నిర్మలమైన
పాల వలన
వాక్యమును
ఆత్మ సంబంధమగు పాల వలన
ఆత్మ సంబంధమైన పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను చిన్నపిల్ల ఏ విధంగా పాలు తాగి ఎదుగుతుందో అదే విధంగా మనం కూడా దేవుని అనే వాక్యము అనే పాలు, ఆత్మ సంబంధమైన పాలు మనం తాగి మనం కూడా ఎదగాలి.
రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. అపేక్షించు.
మన చిన్నపిల్లగా ఉండిపోరు. చిన్నపిల్లలాగా ఉండిపోద్దామా? పుట్టిన పిల్ల పుట్టినాగా ఉండిపోద్దా? ఉండదు. ఏ విధంగా దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది కదా. ఫస్ట్ ఎలాగ ఉంటుంది? చిన్నగా కామ్గా అలా కళ్ళు మూసుకుని ఉంటుంది. తర్వాత ఏంటంటే చక్కగా కళ్ళు తెరిచి అందరిని చూస్తుంటుంది. తర్వాత చేతులు కాళ్ళు ఆడేస్తూ ఉంటుంది. ఈ విధంగా తర్వాత బోర్లా పడుతుంది, అంతేనండి. తర్వాత లెగడానికి కూర్చుంటుంది. తర్వాత లెగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. లెగుతుంది, కింద ఆడుతుంది, లెగుతుంది, కింద ఆడుతుంది. తర్వాత లెగిసి తప్పటే అడుగులు వేస్తుంది, చిన్న చిన్న అడుగులు. తర్వాత ఏం చేస్తుంది? పరిగెడుతుంది. మనం కూడా పరిగెట్టలేము, అంత స్పీడ్గా లేడిలాగా పరిగెట్టేస్తుంది. తర్వాత చక్కగా తన యొక్క పనులు తాను చేస్తుంది. అదేవిధంగా మన దేవుని యొక్క వాక్యము మన పాలు మనం తాగితే చిన్నపిల్ల ఏ విధంగా పాలు తాగుతుంది, అదేవిధంగా వాక్యమైన పాలు మనం తాగితే మనం కూడా ఆత్మీయంగా ఎదుగుతాం. శారీరకంగా ఎదగం మనం. శారీరకంగా ఎదుగుతామా? ఎదగం మనం. ఆత్మీయంగా ఎదుగుతాం దేవుని యొక్క పాలు తాగితే. ఎందుకంటే దేవుడు శరీరాన్ని దృష్టించడు కానీ ఆత్మని దృష్టిస్తాడు. తర్వాత చదివితే మనం మనుషుల చేత
మనుషుల చేత విసర్జింపబడినను
అనేక మంది మనుషుల చేత విసర్జింపబడతారు. దేవుని నమ్ముకున్న వాళ్ళని ఎవరన్నా ప్రేమిస్తారండి?
వదిలేస్తారు.
ప్రేమించరు. ఎందుకంటే ఎవరు కూడా కాకేరు, పిల్లరు. పండగలకి పబ్బాలకి ఏం పిల్లరు. ఎందుకంటే అక్కడ జరిగే కార్యక్రమాలు వేరేగా ఉంటాయి, ఈవెంట్స్ వేరేగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి దేవుని కుమారుని ఎవరో పిల్లరు.
దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు
దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమైన సజీవమైన రాయగు
అమూల్యమును సజీవమునైన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలముగాను అనుకూలమగు
వచ్చిన వారే యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలంగాను
ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా
ఆత్మ సంబంధమైన పరిశుద్ధ యాజకులుగా ఉండినట్లు మీరును సజీవమైన రాళ్ళు వలె మనం ఉండాలి.
ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి సమాధి
దేవుడు ఒక బండ అయి ఉన్నాడు. ఆయన బండ అంటే ఏంటంటే అమ్మా శక్తి గలవాడు ఉన్నాడు. చిన్న రాయబడితోటి కొడితే ఏమవుతుందండి? మనం కొడితే గాయం తగులుతుంది. అదే బండ ఉందనుకో, పెద్ద బండ మనం ఏందంటే వెళ్ళిపోయిందనుకో ఏమవుతుంది? మనం అప్పడంలాగా అయిపోతాం. అప్పుడు అట్ల పుల్ల ఇచ్చుకుని మనం తీయరు. ఎందుకంటే మన శరీరం భాగాలు ఎక్కడ ఉంటాయో తెలియదు, బండ కట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ విధంగా మనం దేవుణ్ణి లక్ష్య పెట్టకుండా మన ఇష్టానుసారం ఉన్నాడు అనుకో, దేవుడు అదేవిధంగా బండలాగా అంటే అలా బండ అలా కాదు, ఆ బండ కాదు. బండ అంటే ఒక రాయి, అంటే ఒక శక్తి గల వాడు ఆయన. అంటే కదలని వాడు, స్థిరముగా ఉండేవాడు, నిత్యంగా ఒకే మాట మీద ఉండే దేవుడు. కాబట్టి ఆయన ఒక బండ. బండ బండ అంటే ఏంటంటే ఒక బండనే పోల్చి చెప్తున్నాడు అక్కడ. కాబట్టి మనం కూడా ఒక బండలాగా ఉండాలి. బండలాగా అంటే అలా బండలాగా కాదు, ఏ బండలాగా అండి? రాయి వలె దేవుడు ఏ విధంగా స్థిరంగా ఉన్నాడో తన యొక్క జీవితం, ఆ విధంగా మనం కూడా బండవలే మనం కూడా అమూల్యమైన, అంటే అమూల్యం అంటే ఏంటంటే వెలకట్టని, అమ్మా మన వెలకట్టిన ఒక పదార్థంగా మనం దేవుడి దృష్టికి మనం ఉండాలి. సజీవమైన రాయి కింద మనం ఉండాలి. సజీవం అంటే ఏంటంటే జీవించుతున్న రాయి. రాయి ఏమన్నా జీవిస్తుందా? రాయిలో ఏమన్నా జీవం ఉంటుందా? ఉండదు. కానీ ఆ జీవం ఉండదు, కానీ ఆ పదార్థం ఉంటుంది. కనబడుతుంది కదా రాయి, నిత్యము స్థిరంగా ఉంటుంది, బండ కదలకుండా ఉంటుంది. ఎవరు కదిపినా కదులుతుందా? కదలదు. అదేవిధంగా మనం ఆత్మీయమైన జీవితం నుండి మనం ఎంత సాధారణ మనం కదిల్చినా మనం కదలకుండా ఉంటాం. అది స్థిరమైన జీవితం, సజీవమైన బండ కింద, అమూల్యమైన బండ కింద మనం ఉండాలి అనేసి ఇక్కడ కోరుతున్నాడు పేతురు. తర్వాత
యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవునికి
దేవునికి అనుకూలములగు
అనుకూలము అగు ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు
బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా మనం కూడా దేవుని యొక్క సేవలో మనం కూడా పాల్గొనాలి. ఒక యాజకుడే, ఒక సంఘ కాపరే దేవుడి పరిచర్య చేస్తాడని మనం అనుకోకూడదు. ఆదిమ సంఘం అయితే దేవుడి పరిచర్యలో ముందుకుండేది, అంతే కదా. దేవుడి పరిచర్యలో ముందుకు ఉండేది, అనేకమైన కార్యాలు చేసేవారు. వాళ్ళ యొక్క భూములు ఆస్తులను అన్నీ అమ్ముకుని దేవుని సన్నిధికి తీసుకొచ్చి అర్పించేవారు. అర్పించి దేవుని యొక్క కార్యము జరిగించడానికి అనేక ప్రాంతాలు వెళ్ళేవారు. సంఘమే సంఘాన్ని ఏర్పరిచింది, యాజకుడు ఏర్పరిచేవాడు కాదు. యాజకుడి యొక్క ధర్మం ఏంటంటే వచ్చిన బలులను తీసుకోవడం, అర్పించడం, వాళ్ళకి ఆత్మీయమైన ఆహారము ఇవ్వడం. సంఘమే ఏమన్నాయి? సంఘమే గొర్రెల్ని కనాలి. సంఘ కాపుడు ఏం చేస్తాడంటే ఆ గొర్రెల్ని మేపుతాడు. మీరు తీసుకురావాలి సంఘానికి, మీ పిల్లల్ని, మీ భర్తల్ని, మగవారైతే ఆడవారిని, మీ భార్యల్ని, అదేవిధంగా చిన్నపిల్లలు అయితే మీ ఫ్రెండ్స్ని తీసుకురావాలి. అర్థమైందా? పెద్దవారైతే మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకురావాలి, కుటుంబీకులను తీసుకురావాలి, బంధువులను తీసుకురావాలి, మిత్రులను తీసుకురావాలి. ఆదిమ సంఘములో అదేవిధంగా చేయడం జరిగింది. ఈ విధంగా ఆదిమ సంఘము దేవుని పరిచర్యలో ముందుండేవారు. తర్వాత మనం చూసుకుంటే మీరు కూడా సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన కట్టబడుచున్నారు.
ఎందుకంటే మన ఆత్మ సంబంధమైన మందిరముగా మనం ఉండాలి. మన హృదయంలో దేవుడు నివసించాలి. మన మందిరం ఎక్కడ కట్టుకోవాలండి? మన హృదయంలో కట్టుకోవాలి. అంతే కదా, ప్రతి ఒక్కరు మన యొక్క హృదయాల్లో దేవుని అనే మందిరం కట్టుకోవాలి. ఇది ఏ మందిరం? ఇది భౌతిక సంబంధమైన మందిరం. అంటే మనందరం వచ్చి కూడుకున్న మందిరం. ఆ మందిరము ముఖ్యమే, కానీ ఆత్మ సంబంధమైన మందిరం మనం కట్టుకోవాలి. ఆ మందిరం కట్టుకోలేకపోతే మనం వేరే దారికి వెళ్ళిపోతాం. మన ఆత్మకే శరీరానికి కూడా శిక్ష ఉంటుంది. కాబట్టి మీరు ఆ శిక్ష నుండి తప్పించుకోవడానికి మీరు ఏం చేయాలి? సజీవమైన రాళ్ళ కింద ఉండి యేసుక్రీస్తు ఏ విధంగా రాయి కింద ఉన్నాడు, అదేవిధంగా మనం కూడా ఆయన అనుసరిస్తూ మాదిరికరమైన జీవితం మనం కలిగి ఉండాలనేసి ప్రభుపేట మనం చేస్తున్నాను. ఇంకా
ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచున్నది అమూల్యమగు మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను.
ఇదిగో నేను అమూల్యమగు మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను. దేవుడు ఒక మందిరముని ఏంటండి, ఒక
అమూల్యమైన
ఏంటంటే కడుతున్నాడు సీయోను.
మూలరాతి స్థాపించుచున్నాను. మూలరాతిని
దేవుడు ఒక ఏంటి
అమూల్యమునగు మూలరాతిని సీయోనులో
మూలరాతిని సీయోనులో దేవుడు స్థాపిస్తున్నాడు.
స్థాపించుచున్నాను.
కాబట్టి ఆయన యందు మనం ఎలా ఉండాలండి?
ఆయన యందు విశ్వాసముంచు
విశ్వాసం కలిగి మనం ఉండాలి, స్థిరంగా ఉండాలి.
ఉంచువాడు
విశ్వాసం లేదు, చాలామందికి విశ్వాసం లేదు. దేవుని గుడికి ఎవరో రావడం లేదు, దేవుని మందిరములకి ఎవరో రావడం లేదు.
ఏమాత్రం విశ్వాసముంచువాడు ఏమాత్రమునో సిగ్గుపడడు.
ఏ మాత్రము సిగ్గుపడు.
సిగ్గుపడడు.
చాలామంది దేవుని మందిరికి రాండి అంటే చాలామంది సిగ్గుపడుతున్నారు, బాబు సిగ్గండి అంటున్నారు. మరి దేవుడు ఆయన సన్నిధులకు వెళ్తే ఆయన కూడా చాలా సిగ్గుపడిపోతాడు, మనకన్నా బాగా సిగ్గుపడతాడు ఆయన, అంతే కదండి. దేవుడు కూడా సిగ్గుపడతాను అంటున్నాడు. ఎందుకంటే మరి మీరు సిగ్గుపడ్డా కదమ్మా, నేను చూసి నేను కూడా సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే నన్ను విసర్జించి నువ్వు వేరే మార్గంలో వేరే అతన్ని నువ్వు భర్త కింద చేసుకున్నావు. కాబట్టి ఓ విశ్వాసి, నీ స్థానం వేరు, నా దగ్గర కాదు అనేసి దేవుడు వేరే చోటకే నిన్ను పంపిస్తాడు. కాబట్టి నువ్వు సిగ్గుపడకుండా దేవుని యొక్క సన్నిధికి నువ్వు రావాలనేసి ప్రభుపేట మనం చేస్తున్నావు. ఎందుకంటే నువ్వెక్కడ సిగ్గుపడవచ్చు, దేవుని విసర్జించవచ్చు, కానీ ఒకనొక రోజుని దేవుడు నిన్ను లెక్కడుతాడు. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండి దేవుని మందిరానికి నువ్వు రావాలి. దేవుని యందు విశ్వాసం ఉంచాలి, లేకపోతే నీ పని అయిపోయినట్టే.
నీ పని అయిపోయినట్టే. యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షకులారా, ఓ యవనస్తులారా, మీరందరూ కూడా సిద్ధపడండి. దేవుని సన్నిధికి మీరు రావాలి. ఒక రాయి కింద మీరు ఉండాలి. సజీవమైన రాయి కింద మీరుంటే దేవుడు తన యొక్క రాజ్యంలోకి నిన్ను ప్రవేశించడానికి అర్హత నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉండి నువ్వు ఏం చేయాలంటే నువ్వు దేవుణ్ణి అనుసరించాలి. తర్వాత చదవండమ్మా.
విశ్వాసం
విశ్వసించిన మీకు ఆయన అమూల్యమైన వాడు.
ఆయన
దేవుడు అంటే ఎలాంటి వాడండి? అమూల్యమైన, చాలా విలువ గలవాడు దేవుడు.
మూల్యం.
కాబట్టి అలాంటి విలువ గల ఆయనతోటి నువ్వు సంబంధం ఏర్పరచుకుంటే, మమకం అయితే నీకు చాలా ఉపయోగాలు ఉంటాయి. నువ్వు విశ్వాసం ఉంచాలి.
విశ్వసింపని వారికైతే
విశ్వాసింపని వారికైతే, విశ్వాసించిన వాడికైతే ఆయన అమూల్యంగానే ఉంటాడు, విలువ కలిగి ఉంటాడు. విశ్వసింపకపోతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించరో అదే మూలకు తలరాయన.
ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించరు, అదే మూలకు తలరాయను.
అయ్యో ప్రభువా, నువ్వెవరో నాకు తెలీదు అనేసి ఏం చేస్తారంటే గుండ్లు బాదుకుంటారు. దబే దబే దప్పమంటేనే ఏం చేస్తారంటే దేవుడు ఒక రోజుని ఆకాశం నుండి పైనుండి కింద దిగి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఆయన్ని చూసి రొమ్ము కొట్టుకుని ఏడుస్తారు. జాగ్రత్త, నువ్వు ఏంటనుకుంటున్నావు దేవుడు, నువ్వు ఈ లోకం నుండి నీ ఇష్టానుసారంగా ఉండి నువ్వు ఏదన్నా అనుకున్నా నేను దేవుడు కాదు, లాల్ దేవుడు ఏలు దేవుడు, ఒక దేశానికే దేవుడు అని నువ్వు అనుకున్నా అదే దేవుడు నీకు ఏమవుతాడు? దేవుడి కింద అవుతాడు. కాబట్టి చాలా జాగ్రత్త. నువ్వు విశ్వసించినా దేవుడు దేవుడు కాకుండా పోతాడా? అంతేనా? ప్రభు ప్రభు కాకుండా వెళ్ళిపోతాడా? మనకి మన రాష్ట్రంలో ఆ ముఖ్యమంత్రి ఉన్నారు, మామూలుగా మీకు కలెక్టర్ ఉన్నారు. కలెక్టర్ కాదు, నాకు నచ్చలేదు, కలెక్టర్ కాదు అనేది నాకు ముఖ్యమంత్రి కాదు అతను అని అనుకున్నాం అనుకో, అవ్వకుండా ఉంటాడా? అవుతాడు కదా. ఇప్పుడు పలానా వ్యక్తి నాకు ముఖ్యమంత్రి కాదు అన్న ముఖ్యమంత్రి ఆయన, అతను విసర్జించినా విసర్జించకపోయినా అతను ముఖ్యమంత్రే. లేకపోతే కలెక్టర్ గారు, ఆ కలెక్టర్ గారు నాకు నచ్చలేదు, కలెక్టర్ గారు నాకు కలెక్టరే కాదు అన్న ఏంటండి, ఆయన కలెక్టర్ కాకుండా మన అదేవిధంగా దేవుడు మనం విసర్జించిన అదే దేవుడు నీకు దేవుడు అవుతాడు ఒకసారి. కాబట్టి ఓ విశ్వాసి, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ విశ్వాసమైన జీవితం పోగొట్టుకోకుండా దేవుణ్ణి అనుసరించాలి. మా కట్టువారు వాక్యమున అవిధులై త్రొట్టిల్లుచున్నారు.
మరియు
తర్వాత 8వ వచనం చూసుకుంటే కట్టువారు వాక్యమున అవిధులై తట్టుచున్నారు.
వాక్యమున అవిధేయులై తొట్టిల్లుచున్నారు.
విశ్వాసులు కూడా అవిశ్వాసులు అయిపోతున్నారు. జాగ్రత్త.
దానికే వారు
కొంతమంది ఏమవుతున్నారండి, కొన్ని సందర్భం బట్టి ఏదో మనకు దేవుడు ఏదైనా ఇచ్చాడు అనుకో, దాన్ని బట్టి అతిశయపడి మనం ఏం చేస్తున్నాం, దేవుని కూడా విడిచిపెట్టేస్తున్నాం. చాలా జాగ్రత్త, అలా విడిచిపెట్టకూడదు. దానికే వారు నియమింపబడుతుంది.
నీ నియమింపబడి
ఒకనొక రోజుని మీరు దేవుని విడిచిపెట్టారనుకో నరకానికి పాలైపోతారు. చాలా జాగ్రత్త. అవిశ్వాసి, దేవుని నమ్మని వారు లారా, దేవుడు ఉన్నాడు, నువ్వు లేడనేసి నీ డబ్బును చూసి, నీ వెనక పలుకుబడిని చూసి పీకిల దాకా తినేసి నీ ఇష్టం వచ్చినట్టు ఉంటే దేవుడు దేవుడు కాకుండా పోడు, అంతే కదా. ఎక్కువ ఎవరా దేవుని విమర్శిస్తారో ఎక్కువ అయిపోయినాడు, అంతే కదా. ఆ దేవుడు లేని బుద్ధిహీనులు తమ హృదయంలో ఆలోచిస్తారు.
తమ హృదయంలో
వాళ్ళు ఎలాంటి వాళ్ళు అండి? దుర్మార్గులు, అసహ్యం కార్యములు చేసేవారు. వాళ్ళే దేవుణ్ణి విసర్జిస్తారు. అలా ఆ విధంగా నువ్వు ఉన్నావా? దేవుణ్ణి విసర్జిస్తే చాలా జాగ్రత్త, నువ్వు నిత్య నరకంలోకి వెళ్ళిపోతావు. కాబట్టి తుమ్ము చూసుకుంటా అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచారము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
ఆశ్చర్యకరమైన ప్రచారం ఏర్పరిచిన వంశము సమూహము జనము ప్రజలనై
మీరు చీకటి నుండి దేవుని ఎరిగి సజీవమైన ఆ దేవుని యొక్క సొత్తై ఉన్నారు మీరు. అర్థమైందా? మీరు దేవుని నమ్ముకుంటే విశ్వాసులారా, మీరు ఆశ్చర్యకరమైన కార్యాలు అనేకమైన చూస్తారు. ఆశ్చర్యమైన వెలుగులోనికి దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యములు మీరు చూస్తారు. కాబట్టి మీరు ఏంటంటే ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. కాబట్టి మీరు దేవుని యొక్క ప్రణాళిక చెప్పిన మీరు ఏర్పరచబడిన వారు. విశ్వాసులారా చాలామంది అమ్మా, విశ్వాసులు చాలామంది ఉన్నారు. వస్తున్నారా ఎవరన్నా? దేవుని సన్నిధి రావడం లేదు. కొంతమందే నియమింపబడ్డారు. వాళ్ళే దేవుణ్ణి ఎరిగిన వారు, దేవుడు ఏర్పరిచిన వాడు. కొంతమంది ఏమవుతారండి? ఆ బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ఉన్నారు కదా. కొంతమంది ఏం చేశారు? తమ యొక్క దివిటీల్ని సరిగ్గా అంటే సిద్ధపరచుకోలేదు. బుద్ధి కలిగిన కన్యకలు ఏం చేశారు? తమ ఆ దివిటీల నుండా అంటే తమ హృదయం నుండి వాక్యం అనే వాక్యాన్నితోటి వాళ్ళ యొక్క హృదయాన్ని నింపుకున్నప్పుడు దేవుడు బోర ఏంటంటే దేవదూతలో బోర ఊదిని పెళ్లి కుమారుడు వచ్చాడు. వచ్చిన తర్వాత వీళ్ళు బుద్ధి గల కన్యకలు లోపలికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వెంటనే గేటు వేయబడింది. బుద్ధి లేని వారు ఎక్కడ ఉండిపోయారండి?
బయట వెలుపల.
వెలపట ఉండిపోయారు. తలుపు కొడుతున్నారు, టక్ టక్ మని కొడుతున్నారు. ఎవరు అంటే మేము సిద్ధపడి వచ్చేసాం ప్రభా, ఒకసారి గేటు తీయండి, మేము కూడా అన్నీ చూద్దాం. ఆర్భాటం లోపల చాలా చక్కగా పెండ్లు జరుగుతుంది కదా, అలా పలావులు ఇవన్నీ తినేస్తున్నారు, మేము కూడా తింటాం. బలిసిన అంటే పెయ్యిని నువ్వు చక్కగా వాసన వస్తుంది ఇక్కడ మాకు బయటికి, నువ్వు ఒకసారి తలుపు తెస్తే మేము కూడా లోపలికి వచ్చేస్తామంటే దేవుడు ఏమన్నాడండి? అప్పుడు ఏమన్నాడండి? మీరు ఎవరు నాకు తెలీదు, బయటి కొండని చెప్పాడా లేదా? అమ్మ చక్కగా చదవండి మీరు కూడా వాక్యం, మీరు చాలా తెలివైన కాబట్టి నేను చెప్పవసరం లేదు. వాక్యం ద్వారా మీరు బలపడిన వారు కాబట్టి మీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. మీరు చక్కగా వాక్యాన్ని చదివి వాక్యాన్ని బాగా అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. పది చదువుకుంటే, ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకనొక రోజున మీరు చూసుకుంటే లోకాన్ని అనుసరించి నడిచేవారు, కానీ ఇప్పుడు దేవుని ఏర్పరచుకున్న ప్రజల కింద మీరు ఉన్నారు. ఒకప్పుడు కనికరింపబడక ఉన్నారు, ఇప్పుడైతే దేవుని ప్రేమ చెప్పున కనికరింపబడ్డారు. ఓ ప్రియనేస్తమా, నువ్వు దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నావా? దేవుని యొక్క మార్గంలో ఉన్నావా? లేకపోతే రా, వచ్చి దేవుని కలుసుకో, దేవుని ప్రేమ తెలుసుకో. ప్రియులారా, మీరు పరదేశంలో యాత్రికులై ఉన్నారు. ఎందుకంటే ఇది నీ లోకం కాదు. ఒకనొక రోజు నువ్వు పేరు పెడుతున్నావు కదా దేవుణ్ణి, జనాలు కొడుతున్నావు కదా, తిడుతున్నావు కదా, ఒక రోజుని లెక్క అప్పు చెప్పుకోవాల్సి వస్తుంది. ఎవరికే? మాకు కాదు, తిట్టినోళ్ళు కాదు, ఎవరికి? దేవుడికి లెక్క అప్పు చెప్పుకోవాలి. దేవుడు నిన్ను అడుగుతాడు. కాబట్టి ప్రియులారా, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకరోజు నిన్ను అడుగుతాడు, ఏమయ్యా బాబు అయ్యగారు నేను లేనని చెప్పా కదా, ఇదిగో ఉన్నాను మరి ఎలాగా అంటాడు. అప్పుడు ఏం చేసుకుంటావు నువ్వు? నోరు మూసుకుంటావు అంతే కదా, సిగ్గుపడిపోతావు. దేవుడి దగ్గర అనేక మంది జనాల మధ్యన నువ్వు సిగ్గుపడతావు. అలా సిగ్గుపడకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? దేవుణ్ణి అనుసరించాలి. ఎందుకంటే ఈ లోకం మనకు కాదు, మనకు రోజున ప్రయాణమై వెళ్ళాలి, మన యొక్క గమ్యాన్ని చేరుకోవాలి అంతే కదా. గమ్యం చేరాలనేసి చక్కని పాట జాన్ వెస్లీ గారు చక్కని పాట కట్టాడు. ఆ పాట కూడా వినండి, వింటే మీకు చక్కనైన అర్థం భావం అందులో తెలుస్తుంది. కాబట్టి ఏముందంటే పరదేశంలో యాత్రికులై ఉన్నారు కాబట్టి ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించి, మనం ఏం చేయాలంటే శరీరాశలనే విసర్జించాలి. శరీరం అనేకమైన ఆ కోరికలు చెప్తూ ఉంటుంది. మనం అన్యజనుల వలె మనం ఉండకుండా మనం ఏం చేయాలంటే మన శరీరాశను విడిచిపెట్టి దేవుని సన్నిధికి వచ్చి మనం మొరలినప్పుడు మన యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? దేవుని దగ్గరికి వెళ్తుంది. 12 చూసుకుంటే అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో. అనేక మంది పనికి మాలినోడు ఆడితోటి ఫ్రెండ్షిప్ చేస్తున్నావు ఏంట్రా వారు, ఆ పనికి మాలినోడు ఆడితోటి తిరిగితే ఆడ లక్షణాలు వస్తారా బాబు, ఆడితోటి తిరిగితే వాళ్ళలాగా అయిపోతారా, నువ్వు ఆడు మంచోడు కాదు అనేసి ఏం చెప్తారో చెప్తారు. కానీ ఒకనొక రోజుని ఆ ఒరే వాడు ఎలాగుండేవాడు, ఒక వ్యక్తి ఎలాగుండేవాడు, ఆ మనిషి ఎలాగుండేవాడు, ఇప్పుడు చూడు ఎంత చక్కగా ఉన్నాడో అనేసి ఏం చేస్తారు, నిన్ను కొనియాడతారు. అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషించరో. ఒకనొక సమయంలో మనం ఎలాగున్నాం, దుర్మార్గుల కింద ఉన్నాం, వ్యభిచారుల కింద ఉన్నాం. తర్వాత ఒక విషయంలో తాగుబోతుల కింద ఉన్నాం. ఒక విషయంలో అనేక విధమైన దురాచారాలకి, కట్టడాలకి మనం లోనైపోయిన మనల్ని ఒక రోజున దూషించారు. కానీ ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూసి, అమ్మ బాబాయ్ వీడు దేవుణ్ణి నమ్ముకున్నాడు, తర్వాత ఎలా ఎంత మార్పు జీవితం కలిగి ఉన్నాడు, వారిని చూసి నేర్చుకోవాలి. ఒకనొక రోజుని మన అన్నీ జ్ఞాపం చేసుకుంటారమ్మా. మనం చేసిన అన్నీ జ్ఞాపం చేసుకుని ఏం చేస్తారంటే మన సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరిచినట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారే ఉండవాలని మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. మన చెడ్డ పేరు తెచ్చుకోకూడదు. మళ్ళా పొగిడేస్తుంటే ఏమవుతుందండి, ఎక్కువ పొగిడేసిన మనం ఏం చేస్తామండి, గర్వం వచ్చేసి మనం మళ్ళా ఏం చేస్తాం, మనం మళ్ళా పాత క్రియలు మనం మొదలెడతాం. ఆ విధంగా కాకుండా మన ఆ దారిని, ఆ ట్రాక్ను తప్పకుండా మనం ఏం చేయాలండి, వాటిని అనుసరించి మనం నడిచిన వల్ల మనం ఎలా ఉంటామంటే సజీవమైన రాయి కింద ఉంటాం. యేసుక్రీస్తుని ఏం చేశారండి, సిలువేశారు తన ప్రజలే. అమ్మా విసర్జించారు లేదా? నువ్వు దేవుడు కాదు, నువ్వు దేవుడు అని చెప్పుకుంటున్నావు, దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నావు, దేవదోషం చేసావు అనేసి ఏం చేశారండి, సిలువుకు అప్పగించారు. అంతేనా? అప్పగించారు. కానీ దేవుడు ఏం చేశాడంటే మూడో దినము లేచి, సజీవుడి కింద లేచి ఆయన ఏం చేశాడండి, తన యొక్క తండ్రి దగ్గరికి వెళ్ళారు. ఇంకో విషయం చెప్తాను చక్కనైనా, ఒక రాయిని కూడా అడ్డుగా పెట్టారు. అమ్మా ఏ రాయిని? ఆయన సమాధి చేసిన సమాధికి ఒక రాయి పెట్టారు. అమ్మ చూస్తున్నారా? ఇంకా మీరు జాగ్రత్తగా వినాలి. మీరు జాగ్రత్తగా వినకపోతే నేను చెప్పలేను, ఎందుకంటే మీరు వింటున్నారో లేదో నాకు తెలియదు కాబట్టి యూట్యూబ్ విశ్వాసులారు మీరు కూడా చక్కగా వినండి. ఈ సజీవమైన ఇతన్ని ఏం చేశారంటే ఈ రాయిని విసర్జించి ఏం చేశారంటే ఒక రాయి మూలన పెట్టారు. ఆ రాయి కూడా ఆగలేదు. ఏం చేసింది, రాయి కూడా పక్కకే దొల్లింపబడ్డది. తర్వాత దేవుడు సజీవంగా అక్కడ తన ప్రేత వస్త్రాన్ని విడిచిపెట్టి మూడో దినంనే ఆయన లేచి తండ్రి వద్దకి వెళ్ళాడు. మళ్ళా వెళ్ళి ఆయన పాతాళంలోకి వెళ్ళాడు. అక్కడున్న తన యొక్క విశ్వాసాన్ని పైకి తీసుకెళ్ళాడు పరదేశికి. వాళ్ళు కూడా లెగిశారు, ఆయనతోటి వెళ్ళారు. అదేవిధంగా 40 దినాలు, ఎన్ని దినాలమ్మా? 40 దినాలు ఈ లోకంలో సంచరించాడు. అనేకమైన కార్యాలు చేశాడు. శిష్యులను కలుసుకున్నాడు, అవిశ్వాసులను కలుసుకున్నాడు, తర్వాత పరిచర్య చేసిన ఇది మరియమ్మ ఎవరండి, సమాధి దగ్గరికి వచ్చిన వాళ్ళని కూడా ఆయన కలుసుకున్నాడు. తన శిష్యులు కూడా ఆయన కనపరుచుకున్నాడు. అవిశ్వాసం ఉన్న శిష్యులను కూడా బలపరిచాడు. అదేవిధంగా అనుమానంతో ఉన్న శిష్యుని కూడా అనుమానం తీసివేసి అతను కూడా బలపరిచాడు దేవుడు. ఈ 40 దినాల్లో ఆయన ఏం చెప్పాడండి? అని ఆయన ఏమి పగ తీర్చుకోలేదు. ఆమె తీర్చుకున్నాడా? మనం చచ్చిపోతే ఏం చేస్తామంటే దెయ్యం అయిపోయి చెట్టు కింద కూర్చుని ఏం చేస్తామండి? వచ్చిన వాళ్ళని ఏం చేస్తామండి? పగ తీర్చుకుంది కదా. ఎక్కడ ఉంటాను? చింత చెట్టు ఎక్కుతుందంట అంటారు కదా. ఎక్కడండి చింత చెట్టు మీద దెయ్యం ఉంది అని. మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళండి, మాకు ఒకటి చెప్పారు అమ్మ మాణిక్యమ్మ గారు ఏంటి ఏమని చెప్పారు అంటే, నీకు భయం వేస్తారా చింత చెట్టు దాటినప్పుడు, ఏమని చింత చెట్టు కింద దెయ్యం నాకేం భయం అని చెప్పుకుని వెళ్ళిపోవాలంట.
నాకేం భయం.
అలా మేము చింత చెట్టు చూసినండి, ఎక్కడ చింత చెట్టు చూసినా ఏం చేసేవాడిని, అలాగా పాడుకుంటా వెళ్ళిపోము అనమాట. ఆ విధంగా ఇప్పుడు దెయ్యమా, మనమే దెయ్యాలు, మనమే దెయ్యాలు. ఇప్పుడు పురం దెయ్యాలు, భూతాలు అన్ని దెయ్యాలు మనమే. ఆ దెయ్యాలు పారిపోతుంది మనం చూసి, నిజమైన దెయ్యాలు పారిపోతున్నాయి, మనమే సజీవమైన దెయ్యాలు మనం. కాబట్టి విశ్వాసులారా, అలాంటి దెయ్యాల్లా కాకుండా, గయ్యాల గంపల్లా కాకుండా మనం ఏం చక్కగా మీరు దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి ఏం చేయాలి? ఆరాధించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. సజీవమైన దేవుణ్ణి మనం మొక్కాలి. సజీవమైన రాయి కింద మీరు ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. దేవుడు పరిశుద్ధమైన వాక్యం వెలుగులో బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
మీకు అందరికీ యూట్యూబ్ చూస్తున్నా మీకు అందరికీ శుభావందనాలు. అదేవిధంగా సంఘస్థులందరికీ వందనాలండి.